Praise the lord. nijamainaswaram ఫిబ్రవరి 3, 2025 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఈ మాటను మన తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో అంటున్నారు. ఎందుకంటే వారు ఏ దేశానికి చెరపట్టుకుపోయినప్పటికీ ఆ దేశంలో ఉండే అన్య ఆచారాలను వారు అవలంబించుకుంటారు. తొందరగా వాటి తట్టు తిరిగిపోతూ ఉంటారు. అలాగే దేవుడు చేసిన అనేకమైన అద్భుత కార్యములను మర్చిపోతారు. దేవుడు వారి పక్షాన నిలబడిన విషయాలను మర్చిపోయి దేవుణ్ణి వెనుక తీసి ఆయనను పట్టించుకోకుండా, ఆయన మాటలు పట్టించుకోకుండా వారు అన్య దేవతలను అనుసరించి వారిని ఆరాధించేవారు. అందుకే దేవుడు ఎన్నో మార్లు వారిని మార్చాలని, వారికి బుద్ధి చెప్పాలని అనేక దేశాలకు వారిని చెరకు అప్పచెప్తారు. ఇప్పుడు కూడా ఫిలిప్పీలో వారి మీదకు దండెత్తి వచ్చినప్పుడు దేవుడు వారికి అంటున్నారు, మీరు నా తట్టు తిరిగి మీరు నన్ను సేవించి నా కొరకు బ్రతికినప్పుడు నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీ చెరలో నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పిస్తాను, మిమ్మల్ని కాపాడుతాను అని దేవుడు వారికి మాటిస్తున్నారు. అలా సామ్యూయేలు గారి ద్వారా దేవుడు వారి ద్వారా వారితో మాట్లాడిస్తూ ఉంటారు. ఇలా ప్రియమైన దేవుని వారులారా, దేవుడికి వేరుగా ఉండి మనమేమీ చేయలేమన్న సంగతి మనం తెలుసుకోవాలి. ఎలాంటి బ్రతుకులు మనవి, కానీ ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచారు. మన పితరులు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో మునిగిపోయి వెట్టి చాకిరి చేయాల్సిన పరిస్థితిలో వారు మొరపెట్టగా దేవుడు కనికరించి వారి మొరను ఆలకించి వారిని విడిపించారు. ఆశీర్వాదకరమైన పాలు త్రేణులు ప్రవహించు దేశానికి నడిపించారు. అలాంటి దేవుణ్ణి మరలా వారు మర్చిపోతూ ఉంటారు. మరలా దేవుని దుఃఖపరుస్తూ ఉంటారు. దేవునికి వ్యతిరేకులై ఉండిపోతారు. అందుకే దేవుడు వారికి బుద్ధి చెప్పి వారిని మార్చుకుంటారు, ఆయన తట్టు త్రిప్పుకుంటారు. ఇలా మన జీవితంలో కూడా దేవుని కంటే మనం ఎక్కువగా దేనిని ఇష్టపడినా కూడా అది అన్య ఆచారంలాగా, లేదంటే దేవునికి వ్యతిరేకంగా వాటిని ఆరాధించేలాగా, వ్యభిచారంతో సమానంగా దేవుడు పరిగణనలోనికి తీసుకుంటారు. కాబట్టి అలాంటి పరిస్థితి మన జీవితంలో చోటు చేసుకోకుండా దేవుణ్ణి సేవించేలాగా, దేవుణ్ణి ఘనపరిచేలాగా, దేవుడికి మనం ప్రాధాన్యత ఇచ్చేలాగా, ప్రథమ స్థానం మనం దేవునికి ఇచ్చి, దేవుని సంతోషపరిచి, దేవుని మెండైన దీవెనలు పొందుకొని అనేకమైన ఇరుకు ఇబ్బందుల్లో నుంచి, అనేకమైన సమస్యల ఒత్తిడిలో నుంచి దేవుడు మనల్ని తప్పించేలాగా మనం ఉండాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.